ఈ మధ్య ఎక్కువ మందికి ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగాలు రావడం కావచ్చు, లేదంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు మేనేజరియల్ క్యాడర్లోకి వెళ్ళడం కానీ జరుగుతుందండి. అటువంటిప్పుడు మేనేజర్ క్యాడర్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మాలో ఒక సైంటిస్ట్ ఉన్నాడు, ఒక చోట జాబ్ చేస్తున్నాడు. ఒక లెవెల్ పెరిగాక ఆ ఫ్యాక్టరీలో కంటే చాంబర్లో వర్క్ వస్తుంది. చాంబర్లో ఉంటే గ్లాసులతో క్లోజ్ అయిపోయి ఉంటాయి. ఇండియాలో పనిచేస్తున్నాడు అంటే అనుకోకుండా ఆన్ సైట్ జాబ్ వచ్చిందండి స్విట్జర్లాండ్లో. ఇప్పుడు జంబో జెట్ మీద వాడు జర్నీ చేయాలి. మనోడు ఫ్లైట్లు గీట్లు ఎక్కడం అనేది పక్క పక్కనే ఎక్కుంటాడు, అందరితో కలిసి ఎక్కుంటాడు. వీడు జర్నీ చేయాలి. క్లోజ్డ్ క్లోజ్డ్ పద్నాలుగో ఫ్లోర్లో నేషనల్ ఎన్ఐఏ అంటారు చూసారా, ఇన్వెస్టిగేషన్ అథారిటీ టెర్రరిస్టులు అది. దానికి సంబంధించిన ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఒక చార్టర్డ్ అకౌంటెంట్ అంటే ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేశారు అతను. వాళ్ళందరూ కూడా అన్సెక్యూర్డ్ పర్సన్స్ అండి. వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఒక మీటింగ్లో టెర్రరిస్టులకు సంబంధించిన మీటింగ్ ఏదైతే ఉందో అది పద్నాలుగో ఫ్లోర్లో జరుగుతుందండి మీటింగ్. ఆ పద్నాలుగో ఫ్లోర్లో జరిగే దానికి ఐపీఎస్ ఆఫీసర్ కానీ చార్టర్డ్ అకౌంటెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదో రకంగా దాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటున్నాం, ఎగ్గట్టుకుంటున్నాం, కారణాలు చెప్తూనే వెళ్ళుకుంటూ వచ్చారు. ఎంతకాలం అని ఇచ్చేసుకుంటూ ఉంటారు. లిఫ్ట్లు క్లోజ్ అయిన లిఫ్ట్లన్నా, ఎస్కలేటర్ ఎక్కేటప్పుడన్నా, క్లోజ్డ్గా గ్లాసులు ఉన్న ఉన్నప్పుడన్నా, రూమ్లోకి వెళ్ళి అందరూ క్లోజ్ చేసినప్పుడన్నా, సినిమా థియేటర్లోకి వెళ్ళి కూర్చోవాలన్నా, ఆడిటోరియంలో కూర్చోవాలన్నా, ఫ్లైట్లో ఎక్కి క్లోజ్డ్ ఫ్లైట్ గ్లాసెస్ తోటి ఫ్లైట్ ఎక్కాలన్నా, వాల్వా బస్సులు ఎక్కాలన్నా, ఏసీ ట్రైన్లో క్యాబిన్ లాంటి వాటిలో ఎక్కాలన్నా వీళ్ళకి విపరీతమైన ట్రెమర్స్ వస్తాయి, టెన్షన్స్ వస్తాయి, భయం వేస్తుంది, చెమట పట్టేస్తుంది, నాకు ఇంకా ఇంకెందుకురా బాబు భగవంతుడా అన్నట్టు కళ్ళు కూడా తిరుగుతుంది, రీలింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది, ప్యానిక్ అయిపోతాం. కొంతమంది అయితే ఎంఆర్ఐ సిటీ స్కానింగ్ తీయవలసిన అవసరం ఉందని డాక్టర్లు చెప్పారు అనుకోండి. ఎంఆర్ఐ సిటీ స్కానింగ్ అంటే ఒక ఇలాగ సర్కిల్గా ఉంటుంది, లోపలికి మనిషి పంపాలి. వెంటనే ప్యానిక్ అయిపోతారు, వచ్చేస్తారు, కేకలు పెట్టేస్తారు, టి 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 ఇచ్చేస్తారు. అందులో ఎంఆర్ఐ స్కానింగ్ చేసేటటువంటి సౌండ్ కూడా వస్తుంది అండి అక్కడ, విపరీతం భయపడిపోతారు. పెద్ద పెద్ద సమస్యలైనా సరే అలా అలవోకగా వీళ్ళు సక్సెస్ కాగలిగిన వాళ్ళు ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు భయపడిపోయి ట్రబుల్ పడి కొంతమంది ఆన్ సైట్ పెద్ద పెద్ద జాబులు కోటి కోటిన్నర సంవత్సరం జీతాలు వచ్చి కూడా వదులుకుంటారు. ఏదో కారణం చేస్తాం, మనుషులు చెప్పిన జ్వరం బాగాలేదు, మా ఆవిడ కుంట్లో బాగాలేదు, మా పిల్లల కుంట్లో బాగాలేదు, మా అమ్మ నాన్న నా గురించి బాగాలేదు, ఇవన్నీ అబద్ధాలు నిజం కాదండి, జబ్బది జబ్బది.
ఈ సమస్యలన్నీ అనుభవిస్తారు తప్పించి ఎక్కడ ట్రీట్మెంట్లు తీసుకోరండి వీళ్ళు. నాకు ఒక సినిమాలకి సంబంధించిన ప్రొడక్షన్ మేనేజర్ అన్నాడు, రోజు తెల్లవారుజాము నాలుగు గంటలు లేచి మొత్తం వీళ్ళందరికీ వర్కర్స్, సినిమా వాళ్ళు, జూనియర్ ఆర్టిస్టులు, సీనియర్ ఆర్టిస్టులు, ఎవరికి కారు పంపాలి, ఎవరికి ఇది పంపాలి, ఎవరికి క్యాన్వా క్యార్వాన్ పంపాలి, ఎవరికి ఎక్కడ షూటింగ్ జరుగుతుంది, ఎవరికి కాస్ట్యూమ్స్ ఇవ్వాలి, అన్నీ అలా చేసుకుంటూ చేసుకుంటూ వస్తుంటాడు. వాళ్ళకి సంబంధించిన మీటింగ్లు కానీ మరొకటి కానీ జరిగినప్పుడు అది ఎక్కడో ఫ్లోర్లో ఉంటుందండి. అక్కడ లిఫ్ట్లోకి వెళ్ళిన వెంటనే అవుట్డోర్ షూటింగ్ బ్రహ్మాండంగా వెళ్ళిపోతాడండి. అప్పుడు క్లాత్లు క్లోజ్ చేయకుండా కొంచెం గ్లాస్ దింపుకుంటూ ఉంటాడు. ఈ మీటింగ్లో మరొకటి ఇంకోటి జరిగినప్పుడు పద్నాలుగు ఫ్లోర్లో, పదిహేను ఫ్లోర్లో, పన్నెండు ఫ్లోర్లు వాళ్ళ ఆఫీసులు ఏదో ఉంటాయి. ఆఫీసులకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇంక స్టార్ట్ అయిపోతుంది, గుండె ఎటువైపు ఉందో కుడివైపు ఉందో అది. ఒక ఆయన అయితే ఆంధ్ర తెలంగాణలో పెద్ద coaching centre, famous coaching centre ఆయన ఆయన దుబాయ్లోని ఆ పెద్ద వరల్డ్లో పెద్ద టవర్ ఉంది. ఆ టవర్ ఎక్కాలని చెప్పేసి కోరిక అనమాట. అక్కడికి ఎక్కితే భయం, బట్ ఈ ప్రాబ్లం ఉంది. ఎత్తైన వాటిలో భయం, లిఫ్ట్లో క్లోజ్గా ఉంటే భయం. ఈ ఈ భయాల్లో ఏవైతే ఉన్నాయో ఆగ్రఫోబియా కానీ అగ్రఫోబియా కానీ, ముఖ్యంగా claustrophobia అనేది ఈనాడు చాలా మంది కెరీర్ని కిల్ చేస్తుంటుంది అనమాట. మూసి ఉన్న గదులన్నా, మూసి ఉన్న హాళ్ళన్నా, మూసి ఉన్న వెహికల్స్ అన్నా, మూసి ఉన్న పరిస్థితులు అన్నా భయం అనమాట. కొంతమంది కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు ఏమనిపించదు, కుటుంబ సభ్యులు బయటకు వెళ్ళిన వెంటనే డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోతారు కదా, వెంటనే ప్యానిక్ అయిపోతారు. అప్పుడు నేను చచ్చిపోతానేమో అని ఫీలింగ్ వచ్చేస్తుంది, కళ్ళు తిరిగిపోతానని ఫీలింగ్ వస్తుంది, రీలింగ్ సెన్సేషన్ వస్తుంది, చెమటలు పట్టేస్తుంది, గుండె ఎటువైపు నుండి కుడివైపు నుండి డౌట్ వస్తుంది, నోరు పొడి పొడిగా అయిపోతుంది, నేను చచ్చిపోయిన ఫీలింగ్లోకి వచ్చేస్తాను అనమాట. ఇది బతికనా ఇంకెందుకు సూసైడ్ చేయొచ్చు. కానీ వీళ్ళెవ్వరు ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించండి. ప్రాబ్లం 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 ఉందని బాధపడటం తప్పించి ఎవ్వరు సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోరు. ప్రాబ్లం తగ్గిపోవాలి, యూట్యూబ్లో చూస్తే తగ్గిపోవాలి అంతే. మీరు తగ్గించుకునే మార్గాలు నేను చాలా యూట్యూబ్లో చెప్పాను. కానీ మీకు ఎమర్జెన్సీకి తగ్గించుకోవడం లాభం ఉంది. ఆ లాభం ఏంటంటే కెరీర్లో వెనకబాటు ఉండదన్నమాట. ఇవన్నీ కూడా పెద్ద పెద్దగా డేంజరస్ ఏం కాదు అది. కానీ కెరీర్లో ఒక ప్రమోషన్ వచ్చినా, ఒక చోట నుంచి ఒక చోటకి ఫ్లైట్లో వెళ్ళవలసి వచ్చినా, ఏరోఫోబియా లాగే ఇది కూడా. ఏరోఫోబియా అంటే విమానాలు అంటే భయం, బట్ అంటే ఏరోఫోబియా మిక్స్డ్ విత్ claustrophobia ఉంటుందండి. ఈవెన్ మంచి సినిమా వచ్చింది, ఐమాక్స్లోకి వెళ్ళి లేదంటే చక్కగా సరౌండ్ సౌండ్ సిస్టంలో కూర్చుని ప్రీమియం క్వాలిటీ విఐపి లాంజ్లోకి వెళ్ళి హ్యాపీగా పడుకుని సినిమా చూద్దాం అనుకునేటప్పటికి ఆడికి డోర్ క్లోజ్ చేయడం వెంటనే గుండె that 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 do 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 bullet లాగా సౌండ్ వస్తుందండి అక్కడ.
దీనికి మీకు ఏ భయాలు ఉన్నాయో ఆ భయాన్ని ఎక్స్పోజ్ అవడం, ఎక్స్పోజ్ అయ్యాక మీకు యాంగ్జైటీ టెన్షన్ రావడం, వన్స్ వచ్చాక శరీరంలో ఒక భాగం రిలాక్స్ చేసుకుని మీకు మీద తగ్గించుకోవడం, మళ్ళీ ఎక్స్పోజ్ అవ్వడం, మళ్ళీ తగ్గించుకోవడం, మళ్ళీ ఎక్స్పోజ్ అవ్వడం, మళ్ళీ తగ్గించుకోవడం, అలా మీకు మీరు ప్రయత్నం చేసుకోండి. రోజు రెండు పూట్ల పొద్దున్న సాయంకాలం జాగ్రత్త చేసుకోండి. రెండు పూట్ల సెల్ఫ్ రిలాక్సేషన్ స్కానింగ్ మెథడ్ అనేది చేసుకోండి. అండ్ ఆల్సో రెగ్యులర్గా ప్రతి గంటకు ఒకసారి రెండు సార్లు మూడు సార్లు సెల్ఫ్ హిప్నోటిజంలోకి వెళ్ళండి. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వన్ ఆర్ టూ మంత్స్ అయ్యేటికి మీకు యాంగ్జైటీ లెవెల్స్ తగ్గిపోతే, ఫోబియా లెవెల్స్ తగ్గిపోతే, భయాలు తగ్గిపోతాయి. మీకు మీరు ప్రయత్నించిన తగ్గకపోతే మేము అండ్ there నేనున్నాను. నేను ఎప్పుడు కూడా మీకు హెల్ప్ చేయడం రెడీగా ఉన్నాను. ఈ ఈ మెంటల్ హెల్త్ గురించి నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ నుంచి నేను చెప్తాను ఉన్నాను. నలభై రెండు ఏళ్ళు నలభై మూడు ఏళ్ళ నుంచి నేను అలా చెప్తున్నాను. చాలా మందికి అవగాహన వచ్చింది. అవగాహన రావడం అనేది జ్ఞానయోగం, దాని నుంచి బయటపడడం అనేది కర్మయోగం, క్రియాయోగం. అది మీకు దానికి సంబంధించిన టెక్నిక్స్ కూడా చెప్పాను. దీనికి సంబంధించిన మీకు బుక్స్ కానీ సిడీస్ కానీ వీడియోస్ కానీ కావాలనుకుంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డబ్ల్యూడబ్ల్యూ డాక్టర్ క్రాంతికర్ డాట్ కామ్కి వెళ్ళి ఆ మెటీరియల్ చూసుకోండి. ఇప్పుడు నేను మీకు క్విజ్, ప్రతి వీడియోలో ఒక క్విజ్ ఉంటుంది, ఒక క్వశ్చన్ ఉంటుంది అనమాట. ఎత్తైన ప్లేసులకు వెళ్తే వచ్చే భయాన్ని ఏమంటారు? ఎత్తైన ప్లేసులకు వెళ్తే వచ్చే భయాన్ని ఏమంటారు? మీకు తెలిసిన ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కొట్టండి. నేను చెప్పిన ఈ claustrophobia కానీ రకరకాల భయాల గురించి చెప్పినా కూడా ఆ అనుభవాలు మీకు ఏమైనా ఉంటే అది కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఒకరికొకరు షేర్ చేసుకోవడం ద్వారా కూడా మీ యాంగ్జైటీ స్ట్రెస్ కూడా రిలీఫ్ అవుతాయి. మీకు ఏది డౌట్ ఉన్నా సరే వెంటనే నేను కింద సమాధానం ఇవ్వనేమో కానీ డెఫినెట్గా వారం పది రోజుల లోపల దాని మీద ఒక వీడియో నేను చేస్తాను. మీరు అందరూ బాగుండాలనేదే నా కోరిక. బాగుండి తీరుతారు. బాగుండేదాకా నేను ఊరుకోను. మేము అండ్ నేనున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏం కావాలన్నా సరే ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. వెంటనే మీరు ఆ పని చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్ గారు. నమస్తే. I love you all.